చాలా విషాదకరమైన సంఘటన, చాలా దుఃఖకరమైన విషయం. ఎడవల గురుమూర్తి కొడుకు ఎడవల సీన. ఈ అబ్బాయిది బీజేపీ కొట్టాల్లో ఉంటున్నాడు. ఉండడానికి గుడిసె తప్ప వేరే మరేం లేగాని లేదు. ముగ్గురు పిల్లలు, భార్య, ఆటో తోలుకొని జీవనం సాగించే వ్యక్తి. యాక్సిడెంట్ కావడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో బెంగళూరుకి తీసుకెళ్లారు. 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆ బిడ్డని వారి కుటుంబానికి న్యాయం చేసేవారిగా ఉందాం. మనం ఇచ్చే 500, 1000 రూపాయలు ఒక నిండు జీవితాన్ని బ్రతికిస్తున్నప్పుడు మన డబ్బులు ఎక్కడికైనా వెళ్ళిపోతాయి, కానీ మనం చేసే సహాయం నిలబడుతుంది. కనుక దయచేసి అందరూ కూడా పెద్ద మనసుతో వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా మన వంతు సహాయ సహకారాలు అందించి ఆ నిండు ప్రాణాన్ని, ఒక కుటుంబాన్ని బ్రతికించిన వారం అవుదాం. ఇట్లు మీ శ్రేయోభిలాషి. ఎవరైనా సహకారం అందించాలనుకున్న వారందరూ కూడా పైన ఫోన్పే నెంబర్కి కానీ, గూగుల్ పే నెంబర్కి కానీ మీ యొక్క సహాయ సహకారాలు అందించి వారి యొక్క నిండు జీవితాన్ని, ఒక కుటుంబాన్ని ఇబ్బంది కలగకుండా చూసిన వారిలో మన వంతు పాలు భాగస్థులు అవుతున్నందుకు మనందరూ కూడా ఎంతో సంతోషించాలి. ఇట్లు మీ శ్రేయోభిలాషి.